ఉదయగిరి నియోజకవర్గం సీతారామపురంలోని ప్రభుత్వ ఆదర్శ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు ఆదర్శంగా ఉండాల్సిన ఓ పీఈటీ ఉపాధ్యాయుడు మరో పొరుగు సేవల ఉద్యోగితో కలిసి అక్కడి విద్యార్థినుల పట్ల కీచకుల్లా మారి లైంగిక వేధింపులకు పాల్పడుతూ విద్యార్థినుల జీవితాలతో ఆడుకుంటున్న కీచకుల వ్యవహారం బయటపడింది. ఉన్నతాధికారులు స్పందించి విచారణకు ఆదేశించడం జరిగింది. ఆ కీచకుల వ్యవహారాన్ని ఎన్ త్రీ షార్ట్ న్యూస్ తో వెలుగులోకి తేవడంతో జిల్లా కలెక్టర్ హరినారాయణ్ స్పందించారు. సమగ్ర శిక్ష అభియాన్ అసిస్టెంట్ ప్రాజెక్టు కోఆర్డినేటర్ను విచారణ అధికారిగా కావలి డిప్యూటీ డీఈఓ, సీతారామపురం, ఉదయగిరి ఎంఈఓలను సభ్యులుగా వేసి శుక్రవారం ఆదర్శ పాఠశాలలో విచారణకు ఆదేశించారు. దాంతో వారు శుక్రవారం మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అక్కడి ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థినులు, ఆరోపణలు ఎదుర్కొంటున్న పీఈటీ, ఇతర సిబ్బందిని విచారించారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ఇటీవల తెనాలికి తీసుకువెళ్లినప్పుడు ఆ పీఈటీ ఉపాధ్యాయుడు కొందరు విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినట్లు ఈ విచారణలో తేలింది. ఓ విద్యార్థిని అయితే అతడిపై ప్రిన్సిపల్కు కూడా ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. గతంలో కూడా ఆ పీఈటీ మరో అవుట్సోర్సింగ్ ఉద్యోగిపై అనేక ఆరోపణలు ఉన్నట్లు కూడా తేలింది. ఈ వ్యవహారం వారి పీకల మీదకు రావడంతో విద్యార్థినుల తల్లిదండ్రులను తన వైపు మార్చుకునే యత్నంలో ఆ పీఈటీ ఉన్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. విచారణలో భాగంగా మరోసారి ఆడపిల్లలతో వ్యక్తిగతంగా కూడా విచారించి వారి నుంచి లిఖితపూర్వకంగా తీసుకుని అనంతరం జిల్లా కలెక్టర్, డీఈఓలకు విచారణ రిపోర్టు ఇవ్వనున్నట్లు విచారణ అధికారిని ఉషారాణి తెలిపారు. దీంతో ఆ కీచకులపై సస్పెన్షన్ వేటుపడే అవకాశం ఉందని తెలుస్తోంది. ఆడపిల్లలపై లైంగిక వేధింపులకు పాల్పడే వారిని కేవలం సస్పెండ్ చేస్తే సరిపోదని, వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని, చర్యలు తీసుకోవాలని the parents association of Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడు నరహరి డిమాండ్ చేస్తున్నారు. దీనిపై జిల్లా కలెక్టర్ హరినారాయణ్ పూర్తి స్థాయిలో దృష్టి పెడితే ఆదర్శ పాఠశాలలో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని ఆయన కోరుతున్నారు.
మోడల్ ఏపీ మోడల్ స్కూల్ సీతారాంపురం ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఇక్కడ పనిచేస్తున్నటువంటి పీఈటీ మీద ఆరోపణలు వచ్చినాయి. దాంట్లో భాగంగా పేరెంట్స్ని పిలిపించి మాట్లాడాము. తర్వాత తనకి వెంటనే నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అతను ఇచ్చే సమాధానాన్ని బేస్ చేసుకొని పై అధికారులకి తదుపరి చర్యల కోసం పంపించడం జరుగుతుంది. విచారణ చేయమని పేరెంట్స్ కోరిన మీదట వాళ్ళకి హై హైయర్ అథారిటీస్కి మేము ఇన్ఫార్మ్ చేసి దాని మీద వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ కోసం వెయిట్ చేస్తాము. అది వచ్చిన వెంటనే దాని దాని ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము చర్యలు తీసుకుంటాం. క్రమశిక్షణ స్కూల్ పరంగా చాలా చాలా ముఖ్యమైనది. క్రమశిక్షణ తప్పితే ఎవరినైనా ఉపేక్షించేది లేదు. ఎట్టి పరిస్థితిలో చర్యలు తీసుకోవడం ఉంటుంది. ఎటువంటి అలసత్వం ఉండదు. ఏమైనా తప్పు జరిగిందని రుజువైతే తప్పకుండా ఉన్నతాధికారుల సూచనల మేరకు హైయర్ అథారిటీస్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ బేస్ చేసుకొని వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్లో వాళ్ళ మీద చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఎక్కడ ఉపేక్ష ఉపేక్షించేదేమి ఉండదు.
ఉన్నాడు, మా డబ్బులు తింటున్నాడు, ఆడున్న ఇదంతా అబద్ధం చెప్తున్నా పాప.
సరేలే, ఇప్పుడు అబద్ధమైన అయితే మంచిదే కదా. మనం ఇప్పుడు అది నిజమైన అబద్ధమైన ఎంక్వైరీ రిపోర్ట్ తెలిపోద్ది కదా.
ఎన్ని బహిరంగమైన కాదా?
అంటే వాట్సాప్ మెసేజ్ వచ్చిన వెంటనే మేము ఎంక్వైరీకి వచ్చాం కదా, అలాగే అది
ఆహా, ఎన్ని ఎందుకు వచ్చింది అసలు? మెమో ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు కదా, ఎందుకు ఇవ్వాలి? అది తెలీదా? పాయింట్ అవుట్ కదా.
కాదమ్మా, ఇప్పుడు వాట్సాప్ లో మీరు.
మంచోడు అంటే అందరు మేము మంచోడు, మాకు ఆయన ఫ్రెండే కదా.
తల్లిదండ్రులు లేకుండా లేకుండా four o'clock ninth class sir ninth class
మీరు టెన్త్ క్లాస్కి ఎంక్వైరీ ఇవాళ అధికారులు వచ్చారు ఎంక్వైరీకి.
sir వచ్చారు సార్, వచ్చారు, పర్లేదు పర్లేదు వచ్చారు.
రోజు కాదు.
కానీ మాకైతే తెలియాలి కదా, మా పిల్లలు నైన్ వరకు ఉండరా, నైన్ ట్వంటీ ఫోర్ వరకు క్లాసు, ఫోర్ ట్వంటీ వరకు ఎందుకు రాలేదు పిల్లలు ఇంటికి?
అవును అవునులే, కరెక్ట్. మీకు టెన్షన్ కదా, ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి ఉన్నారు వాళ్ళు మీకు సమాచారం ఇవ్వటానికి కూడా వాళ్ళు కూడా ఎంక్వైరీలో ఉండాలి. ప్రిన్సిపల్ గారు అంతా కూడా.
వేరే ఎందుకు రాలేదు? అది వచ్చే వచ్చారు క్లాస్ మనకు తెలియదు కదా, మేము బయటే ఉన్నాం. సరే పంపి.
కదా, లేడీస్ కదా.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, High fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్, షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్.